Hi friends, welcome back to our channel. Friends, నా పేరు నిఖిల్, మీరు చూస్తుంది Nikhil Tech TV YouTube channel. Friends, ఈరోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో టాపిక్ ఏంటంటే pm kisan ఓకేనా 17వ విడత డబ్బులు అనేది రిలీజ్ చేశారు. ఇంకా కొంతమందికి పడలేదు, వాళ్ళకి ఎందుకు పడలేదు, ఓకేనా పడిన వాళ్ళకి ఎప్పుడు దాకా పడుతూ ఉంటాయి, ఈ అమౌంట్ వచ్చేసి ఎప్పుడు రిలీజ్ చేశారు, ఇంకా మరెన్నో డీటెయిల్స్ వచ్చేసి వాళ్ళ వీడియోలను తెలుసుకుందాం. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్లో వీడియో అనేది పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా ఇంకా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, టాప్ రోజున ఫస్ట్గా చూసుకుంటే ఇక్కడ చూడండి, పిఎం కిసాన్పై మోడీ సంతకం, ఓకే రైతుల ఖాతాల్లో డబ్బు నిధులు జమ. ఓకే, ఇది వచ్చేసి 2 రోజులు అయింది ఫ్రెండ్స్ అమౌంట్ వచ్చేసి రిలీజ్ చేసి మనకు వచ్చేసి 17వ విడత డబ్బులు వచ్చేసి ఇవి వచ్చేసి ఓకేనా మొత్తం వచ్చేసి దీనివల్ల 9.3 కోట్ల మంది రైతులకు వచ్చేసి 20,000 కోట్లు వచ్చేసి అమౌంట్ అనేది రిలీజ్ అనేది చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా, ఈరోజు వచ్చేసి 12 తేదీ, ఓకేనా ఆల్రెడీ రిలీజ్ చేసి 2 రోజులు అయింది. మనకు వచ్చేసి ఈ అమౌంట్ వచ్చేసి పన్ను వాళ్ళకి వచ్చేసి ఈరోజు చాలామందికి అనేది పడ్డాయి. మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది అనేది మెసేజ్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఇంకా బయట వాళ్ళకి ఎవరికైనా పడకపోతే ఈ నెల ఈరోజు 12వ తేదీ, ఈ నెల 18వ తేదీ దాకా అమౌంట్ వచ్చేసి పడుతూనే ఉంటాయి. ఓకేనా, అదేవిధంగా మీరు ఎంతమందికి పడ్డాయి ఎంతమందికి పడలేదో నాకు కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ డిఫరెన్స్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అదేవిధంగా thank for watching, have nice day, జై హింద్.